Welcome to M M C News.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశానికి ఇచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా ఈ సమావేశానికి జిల్లా రాష్ట్ర నలుమూలల నుండి ఇచ్చేసిన రాష్ట్ర నాయకులు డక్కా చిరంజీవి గారికి, అదేవిధంగా మహిళా అధ్యక్షురాలు అక్క కరుణమ్మ గారికి, అదేవిధంగా ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి ఎస్కే రఫీ గారికి, అదేవిధంగా నియోజకవర్గ అధ్యక్షులు ఆరుమూల పాపారావు గారికి, అదేవిధంగా డక్కిలి మండల అధ్యక్షులు కరుపూరి సేనయ్య గారికి, అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఎంఆర్పిఎస్ గిరిజన సంఘ నాయకులు ప్రసాద్ గారికి, అదేవిధంగా నక్కల సంక్షేమ సంఘం నుంచి వచ్చినటువంటి అక్కలకు అందరూ కూడా మైనార్టీ వాళ్ళ నుంచి వచ్చినటువంటి తమ్ముళ్ళకి అందరికి కూడా జై భీములు తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో ఏపీ ప్రజా సంఘాల ఐక్య వేదిక నూట డెబ్బై ఐదు స్థానాలలో, అదేవిధంగా ముఖ్యంగా తిరుపతి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ స్థానాలు పార్లమెంట్లో కూడా పోటీ చేయాలని చెప్పేసి గత నెల క్రితమే ప్రకటించడం జరిగింది.
అయితే ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి రాష్ట్ర కమిటీ తీర్మానం ప్రకారం అన్ని స్థానాల్లో పోటీ చేయ అభ్యర్థులను అందరం కూడా రద్దు చేస్తూ ఎన్డీఏ కూటమికి మద్దతు తెలిపే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుండి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచక పాలన చేస్తుంది. దాదాపుగా ఇరవై ఐదు సంక్షేమ పథకాలను రద్దు చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల యొక్క ఆర్థిక సాంఘిక అసమానతలకు అసమానతలకు కారణమై ఉన్నది, ప్రజాస్వామ్య పరిరక్షణకు కరువై ఉన్నది. కాబట్టి ఈ రాష్ట్రంలో సమిష్టి అభివృద్ధి పల్లె నుండి పట్టణం దాకా నిలిచిపోయి ఉన్నది. కాబట్టి ఇవన్నీ కూడా పోవాలంటే ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీలు అనేక మంది చాలా దీనాస్థితికి నెట్టవేయబడినటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. వీటన్నిటికీ కారణము ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలన అనేటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని గద్దె దింపాలని చెప్పేసి కూడా అన్ని ప్రజా సంఘాలు, ప్రజాస్వామికవాదులు కూటమిగా ఏర్పడే సమయం ఆసన్నమైంది. కాబట్టి రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో మా పోటీని రద్దు చేసుకుంటూ ఎన్డీఏ కూటమి బలపరిచినటువంటి అభ్యర్థులకి మా సంపూర్ణమైన మద్దతును ప్రకటిస్తూ ఈ వాటి నుంచి తొందరలో కూడా ఈ ప్రాంతంలో ఎన్డీఏ కూటమి ఉమ్మడి అభ్యర్థులను ప్రకటించినటువంటి శాసనసభ, పార్లమెంటు సభ్యులను కూడా కలిసి వారికి సంపూర్ణ మద్దతును ప్రకటిస్తూ వాళ్ళ గెలుపు కోసం ఈ ఈ వాటి నుంచి మే పదమూడు తేదీ వరకు అన్ని రకాలుగా అన్ని మండలాల్లో మా ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక కార్యకర్తలు, నాయకులు, మహిళలు, అభిమానులు, ప్రజలు, ప్రజాస్వామికవాదులను కూడా చైతన్యపరిచి ఉమ్మడి ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థుల గెలుపు కోసం కూడా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ వెంకటగిరి నియోజకవర్గ ప్రాంతంలో అనేక రకమైన సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ కూడా ప్రధానంగా మన్నవరం ప్రాజెక్టు, అదేవిధంగా డక్కిలి మండలంలో ఆల్తూరుపాడు రిజర్వాయరు, అదేవిధంగా మోపూర్ రోడ్డు సెంటర్లో దాదాపుగా మూడు వందల మంది ఎరుకుల యానాది నక్కల కులసలకు సంబంధించినటువంటి సెంటు భూములైనటువంటి పరిస్థితి, వాళ్ళ భూ పోరాటం చేస్తున్నట్టు కూడా ఇప్పుడు కూడా ప్రభుత్వం స్పందించుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. అట్లా సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా ఈ ఆరు మండలాల్లో ఇప్పటికీ సాంకేతిక విద్య సంబంధించినటువంటి ఈ ఆరు మండలాల విద్యార్థులు దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో రేపు ఎన్డీఏ కూటమిలో గెలిచినటువంటి అభ్యర్థులు ఈ ప్రాంతంలో ఒక సాంకేతిక విద్యాలయాన్ని కట్టించి వాళ్ళని దూర ప్రాంతాలకు వెళ్ళనీయకుండా ఇక్కడే వాళ్ళ సాంకేతిక విద్య ఉన్నత విద్య చదువుకునే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పేసి కూడా ఎన్డీఏ ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు కూడా మేము విన్నవించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో అనేక మంది నిరుద్యోగులు, యువత యువకులు డిగ్రీలు చదివి అనేక ఉన్నత చదువులు చదివి దూర ప్రాంతాలకు వెళ్ళి రోజువారీ కూలీలుగా, రోజువారీ కార్మికులుగా మిగిలిపోయి ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఇవన్నీ కూడా నివారించడానికి ఈ ప్రాంతంలో ఒక పారిశ్రామిక విధానం తీసుకురావాలని చెప్పేసి కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థులు కూడా రేపు కలిసినటువంటి సమయంలో కూడా ఎన్ని ప్రజలన్ని సమస్యలను కూడా మేము వివరించడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. తొందరలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎన్డీఏ బలపరిచినటువంటి శాసనసభ మరియు పార్లమెంట్ అభ్యర్థులను కూడా మా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మా మహిళా నాయకురాలు మహిళా నాయకులు అందరం కూడా కలిసి మా సమస్యల్ని, ప్రజా సమస్యల్ని వాళ్ళకి వివరించి ఎన్డీఏ కూటమి అభ్యర్థుల గెలుపు కోసం ఎలాంటి తోటు ఎలాంటి లోటుపాటు లేకుండా ఖచ్చితంగా మేము పనిచేసి గెలిపిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.